Telangana వ్యవసాయ కార్మిక సంఘం కామారెడ్డి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర జనరల్ సెక్రటరీ are Venkatramulu, జిల్లా సెక్రటరీ కొత్త నరసింహులు మాట్లాడారు. నిరుపేద ప్రజలకు ఇల్లు, ఇండ్లు స్థలాలు, ఇండ్ల పట్టాలు, పోడు భూముల పట్టాలను వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేస్తూ నిరసన కార్యక్రమం చేపట్టారు. కలెక్టరేట్ కార్యాలయంకు వచ్చిన ప్రజలను లోపలికి వెళ్లనీయకుండా అడ్డుకొని బారికేడ్లు అడ్డం పెట్టి గంటల తరబడి అడ్డుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సచివాలయం ముందే ముండ్లు కంచ బార్కెట్లు తీసేయడం జరిగిందని చెప్పుకుంటున్నాడు. కానీ కామారెడ్డి జిల్లా కలెక్టర్
పంచాయతీ కార్యదర్శి అరూరు రమేష్. నెక్స్ట్ చింతాపురం సర్పంచ్ మరియు పంచాయతీ కార్యదర్శి అక్కంపల్లి సర్పంచ్ గరిసె రాజేశ్వరి నరసింహ గారికి సన్మానం చేయడం జరుగుతుంది. అదేవిధంగా అరూరు గ్రామ సర్పంచ్, పంచాయతీ కార్యదర్శి మరియు ఎంపీ.
మరి ఈ సభకు అధ్యక్షత వహించినటువంటి మన యొక్క ప్రెసిడెంట్ నూతి రమేష్ రాజు గారికి, జెడ్పీటీసీ పద్మ ఆనందరెడ్డి గారికి, వైస్ ఎంపీపీ గారికి, ఎంపీడీఓ గారికి మరియు ఎంపీటీసీలకు మరియు పత్రికా విలేకరులకు, మిత్రులకు, అదేవిధంగా గ్రామ పెద్దలందరికీ నమస్కారం. మన యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం సంకల్పించినటువంటి వ్యవస్థలో ఈ యొక్క బాపూజీ, నెహ్రూ, స్వర్గీయ ఇందిరాగాంధీ ప్రవేశపెట్టినటువంటి పంచవర్ష ప్రణాళికలో భాగంగా ఈ పంచాయతీ వ్యవస్థలో సర్పంచులుగా ఎన్నిక కాబడి మీరు ఈ 5 సంవత్సరములు పూర్తిగా సంపూర్ణంగా ముగించుకొని మీ పదవీ కాలంలో చేసినటువంటి మధుర స్మృతులు, చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు వేదికగా ఈ యొక్క సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు అందరికీ మరొకసారి నా యొక్క కృతజ్ఞత.
అంటే ఈ ప్రజాస్వామ్యంలో ఎప్పుడైతే గ్రామ స్వరాజ్యాలు అభివృద్ధి చెందుతాయో మన యొక్క బాపూజీ, తర్వాత మన యొక్క మహాత్మా గాంధీ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్, నెహ్రూలు ఏ విధంగా కలలు కన్నారు, ఆ కలలు కన్న సామ్రాజ్యాన్ని అభివృద్ధి చెందాలి అంటే ఫస్ట్ గ్రామాలు అభివృద్ధి చెందాలి. గ్రామాలు అభివృద్ధి చెందాలి అంటే ఈ యొక్క వ్యవస్థ ఏదైతే ఉందో ఇంటికి దీపం ఇల్లాలు ఏ విధంగానో ఈ యొక్క మన రాజ్యానికి దీపం గ్రామాలు, ఈ గ్రామ పంచాయతీలే. ఈ గ్రామ పంచాయతీలు ఎప్పుడైతే అభివృద్ధి చెందుతూ ముందుకు వెళ్తున్నాయో మన యొక్క దేశం, మన రాష్ట్రం అన్నీ కూడా అభివృద్ధి చెందుతాయి. ఇందులో భాగంగానే అంటే ఎప్పుడైతే దీపము ఇంటికి దీపం ఇల్లాలన్నప్పుడు ఇల్లు ఆ యొక్క దీపం ఎప్పుడు కూడా అందరికీ వెలుగునిస్తూనే ఉంటుంది, దాని కింద మాత్రం నీడనే ఉంటుంది. మన ఇంట్లో బాధలు అందరికీ తెలుసు. సర్పంచులు వారు చెప్పినట్టుగా వారి వారి యొక్క బాధలు అన్నిటి వారి దీపములు కింద ఉన్నటువంటి నీడగా ఉండి అందరికీ ప్రకాశించే విధంగా మీ యొక్క పరిపాలన కొనసాగించినారని సూచిస్తూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియపరుస్తూ ముగిస్తున్నాను. జై హింద్.
ప్రకృతి వనాలు, నర్సరీలు, గ్రామంలో పచ్చదనంగా ఉండి సకాలంలో వర్షాలు రావడానికి హరితహారం కింద చెట్లు పెట్టడం, కొత్తగా మళ్ళీ గ్రామ స్థాయిలో పిల్లలకు క్రీడా కార్యక్రమాలు వాటికి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెషర్ అంతా సర్పంచ్లను ఒక విధంగా నేనే ఇబ్బంది పెట్టాను, కానీ అన్ని గ్రామంలో పూర్తి అయినవి. ఇదంతా సర్పంచ్ ఈ 5 సంవత్సరాల్లో మీకు జీవితకాలంలో గుర్తుండిపోయే విధంగా ఉండిపోయిందండి. మీరు చిరస్థాయిగా ఉండిపోతారు. మీ ఇప్పుడు ఎక్కడన్నా వెళ్ళినా ఈ కెమిటోరియం ఎవరు కట్టిండ్రు, క్రీడా ప్రాంగణాలు ఎక్కడివి, తర్వాత డంపింగ్ యార్డ్స్, తడి చెత్త పొడి చెత్త, వీటన్నిటిని చేయడానికి మీరు మాకు అన్ని విధాలా మా సెక్రటరీలకు అండదండగా ఉండి గ్రామ స్థాయిలో మేము అనుకున్న విధంగా మీరు పూర్తి చేసినందుకు అందరికీ ధన్యవాదాలు.
గారికి, ఎంఆర్ఓ గారికి, వైఎస్ఎంపీ గారికి, ఎంపీటీసీలకు, ప్రతి ఒక్కరికి, విలేకరులకు కూడా ప్రతి ఒక్కరికి, నా ముందు ఉన్న ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు సర్పంచులు ప్రతి ఒక్క ఊరిలో నేను ఎక్కడికి వెళ్ళినా 4 సంవత్సరాల 5 నెలలు అయింది నేను వచ్చి జెడ్పీటీసీగా. ఎక్కడ పోయినా కూడా పాపం అందరూ నన్ను సహకరించి ముందుకు వచ్చారు. ప్రతి ఒక్క గ్రామాలలో కూడా మొత్తం 80% వరకు గ్రామాలలో అభివృద్ధి చేసారు. అభివృద్ధి చేసిన సంతోషంగానే ఉన్నారు. కానీ కొంతమంది అప్పులు చేసిన మాకు బాధగా ఉందని కొంతమంది అనుకుంటున్నారు. కానీ పేరు వస్తే ఎల్లకాలం ఉంటుంది. అప్పులు ఇప్పుడు కాకపోతే రేపైనా తీర్చుకోవచ్చు. కానీ గ్రామ పంచాయతీ సర్పంచులందరూ, గ్రామ పంచాయతీ సర్పంచులందరూ
మీ సర్పంచుల కాలం అని కాదు, ఒక 30 సంవత్సరాల నుంచి ఒక 20-25 సంవత్సరాల నుంచి వెనకకు తీసుకుంటే ప్రపంచంలో జరుగుతున్న మార్పుల్లో అత్యధికంగా వేగంగా జరిగిన మార్పులు అంటే ఈ 15-20 సంవత్సరాలలోనే జరుగుతున్నటువంటి మార్పులు. అంటే ఒక 50 సంవత్సరాలు ఉన్న వాళ్ళని వెనక్కు చూసుకుంటే చిన్నప్పుడు ఆయన ఎట్లా బతికిండు, 50 సంవత్సరాల తర్వాత ఎట్లా బతుకుండు అంటే ఈ 40-50 సంవత్సరాల జనరేషన్ ఎంత ఫాస్ట్గా ఎదిగిపోయింది అనేది ఈ కాలంలోనే ఉంది. ప్రతి కాలానికి ఇంకొక 50, 70, 80 సంవత్సరాలు వెనక్కి పోతే అంత స్పీడ్గా డెవలప్మెంట్ కాలేదు. ఎందుకంటే ఒక 40-50 సంవత్సరాలు వెనక్కి పోతే ఒక పూట తిని గంజి గట్క కష్టము అనేది చాలా చూసింది. ఓ వ్యవసాయ పద్ధతులు కానీ, తర్వాత ఉన్నటువంటి కంపెనీల పద్ధతులు కానీ, మనకు ఉన్నటువంటి ఒక ఊరికి పోవాలంటే బస్సు సౌకర్యాలు కానీ, ఒక మనం అంటే ఈ వలిగొండ మండలానికే ఒక ఊరికి పోవాలంటే ఒక పొంటే అంటే సైకిల్ తీసుకోను ఒక రోజు ఒక ఊరు వలిగొండ నుంచి ఈ వలిగొండ మండలంలో ఏ ఊరికి పోయి రావాలన్నా ఉదయం వెళ్తే సాయంత్రం దాకా తిరిగి వచ్చే పరిస్థితి. అదే ఒక 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు వెనక్కి పోతే, ఎందుకంటే ఆయన సైకిల్ మీద పోవాలి, లేదు అంటే నడుచుకుంటానే పోవాలి, లేదు అంటే ఏదో టైంకి వచ్చే బస్సు కన్నా పోవాలి. ఆ బస్సు పోయి ఆ బస్సుకు వచ్చేసరికి ఆయన సమయం అంటే ఉదాహరణ చెప్తున్న అటువంటి పరిణామాలు ఈ జనరేషన్లో చాలా వేగంగా జరిగినాయి. మనకు ఒక్కొక్క ఇంట్లో అంటే ఊరికే ఫోన్ లేని రోజులు కూడా చూసినాం, నేను కూడా చూసిన. గ్రామాలలో టెలిఫోన్లు అంటే టెలిఫోన్లు లేని రోజులు చూసినాం. ఇవాళ అమెరికాకు మాట్లాడాలంటే 1 సెకండ్ డైరెక్ట్ అమెరికాలో ఏం చేస్తుండో, ప్రపంచంలో ఎవడెక్కడ ఏం చేస్తుండో ఈ క్షణాన్ని చూడాలంటే చూసేంత తొందర.